అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ 12వ భాగం. రచయిత మోక్ష గారు. నందు ఇచ్చిన ఫైల్ని స్టడీ చేస్తూ ఆ ఫైల్లో నందు పనితనం చూసి పెదవి విరుస్తూ, నీ కన్నింగ్ బుర్రతో వేసే ఈ బిజినెస్ టెక్నిక్స్ అన్నీ బాగానే గుర్తుపెట్టుకున్నావు కదా, మరి నన్ను ఎందుకు మర్చిపోయావని తన పంటి కిందున్న పెన్సిల్ని పరపర నమిలి, నీకు గతం గుర్తొచ్చేంత వరకు నాకు ఒక అడ్వాంటేజ్ రా, నిన్ను నేను రా అని పిలుస్తా, ఏం చేసుకుంటావో చేసుకో హహా అంటూ పాత సినిమాలో విలన్లా నవ్వి నందు వైపు చూసింది మానస. నందు పనిలో పెట్టే కాన్సన్ట్రేషన్, అతని నిబద్ధత, ఆ కంపెనీ చైర్మన్గా అతని టీవీ వాటన్నిటికీ మానస మెస్మరైజ్ అయిపోయి తన పని మానేసి తన కళ్ళు రెండు నందుకి అప్పచెప్పేసింది. ఏదో ఫైల్ విషయమై మానస దగ్గరికి వచ్చిన గౌతమ్ మైమర్చిపోతున్న మానసని చూసి నెత్తి మీద ఒక్కటి ఇచ్చి, ముందు పని చూడు, వాడొచ్చాడంటే నువ్వు పని చేయనందుకు కూడా నన్నే అంటాడు, ఇందాక నీ బొట్టు కోసం నా వేలు కోసినట్టుగా అన్నాడు గౌతమ్. మానస అబ్బా అని తలరుద్దుకుంటూ, నాకు నీ మీద వస్తున్న కోపానికి నేనైతే చెయ్యి కోసేసేదాన్నేమో అని గౌతమ్ని తిట్టింది. అంత పని నేనేం చేశాను అన్నాడు గౌతమ్. ఏం తెలియనట్టు మాట్లాడతావే అలా, అక్కడ అంత మంచి ఉద్యోగాన్ని వదిలేసుకొని నువ్వు నందు దగ్గర ఎందుకు జాయిన్ అయ్యావు, అది కూడా పిఏగా? నేనేదో నా కర్మ కొద్దీ ఇక్కడ జాయిన్ అయ్యాను అనుకో, నిన్న మన ఇంటికి వచ్చినప్పుడు నందుతో మనం బిహేవ్ చేసిన దానికి నా గురించి ఏం భయం లేదు, ఆడదాన్ని కదా, నాకు శిక్షలో 50% మాఫీ చేస్తాడు, కానీ నీ సంగతి అయితే పైగా వాడు దగ్గర పిఏగా జాయిన్ అయ్యావు, తలుచుకుంటేనే వణుకొచ్చేస్తోందన్నయ్య అంది మానస. గౌతమ్ మానస తమలిమిరి, నువ్వు కూడా శైలులాగే నన్ను అపార్థం చేసుకుంటున్నావా, నేనేం చేసినా నీకోసమే కదా అన్నాడు మానస. గౌతమ్ మీద చూపిస్తున్న ప్రేమకి పూర్తిగా ఫ్లాట్ అయిపోయి గౌతమ్ చేతి దగ్గర తీసుకుని, నందు గట్టిగా గుచ్చాడా అన్నయ్య, నొప్పి వస్తుందా అని అడిగింది. లేదు మానస, అసలు నొప్పే లేదు గౌతమ్ తల అడ్డంగా ఊపాడు. వదినకి కాల్ చేసావా అన్నయ్య, తను నీకోసం వెయిట్ చేస్తుందేమో అని అంది మానస. మీ ఇద్దరి ప్రొఫైల్ కూడా చూడకుండా మీకు వర్క్ ఇచ్చింది ఇలా అమ్మలక్కల ముచ్చట్లు పెట్టుకుంటారని కాదు అని గొంతు వినిపించేసరికి ఇద్దరూ తల తిప్పి క్యాబిన్ తలుపుకేసి చూశారు. ఆ క్యాబిన్ గుమ్మానికి ఒక చేతిని వాల్చి వాళ్ళ వైపే కోపంగా చూస్తున్న నందుని చూడగానే ఇద్దరి గుండె కూడా కిందకి జారిపోయింది. జాయిన్ అయిన ఫస్ట్ రోజే పని చేయడం మానేసి ఇలా సొల్లు కబుర్లు వేసుకొని కూర్చున్నారా మీరిద్దరూ, ఎందుకైనా ఇద్దరు కలిసి ఒకే ఆఫీసులో జాయిన్ అయింది అని చాలా స్లో వాయిస్తో అడిగాడు నందు. ఇద్దరు తప్పు చేసిన వాళ్ళలా తలలు కింద కొంచేసేసరికి ఆ క్యాబిన్ తలుపు గట్టిగా రుద్ది, అందుకేనా జాయిన్ అయింది ఆ రూమ్ అంతా ప్రతిధ్వనించేలా అడిగాడు. లక్కీగా ఆ డోర్ ఫైబర్ కాబట్టి ఏమీ అవ్వలేదు, కానీ చిన్న బీట వచ్చిందంతే. నందు చేసిన పనికి గౌతమ్ మానసిద్దరు ఉలిక్కిపడి జైల్లో తప్పు చేసిన ఖైదీల్లా నందు ముందు నిలబడ్డారు. నేను దేనైనా సహిస్తాను, కానీ చేసే పని చెడగొడితే అస్సలు సహించలేను, సో మీ ఇద్దరికి శిక్ష తప్పదు అని నందు పలుకుతున్న ఒక్కొక్క పదానికి వీళ్ళిద్దరికి గుండెల్లో చెన్నై ఎక్స్ప్రెస్ పరిగెత్తాయి. A few minutes later Nandu క్యాబిన్లో ఉన్న ఎక్స్ట్రా చైర్ అండ్ టేబుల్ రెండు మాయమైపోయాయి. గౌతమ్ నందు టేబుల్ దగ్గర నిల్చొని వర్క్ చేస్తున్నాడు. నందు కోసం అతని క్యాబిన్కి వచ్చిన ఒక ఎంప్లాయీ నందు టేబుల్ ఎదురుగా రెండు కుర్చీలు ఉన్నా కూడా అందులో కూర్చోకుండా నిల్చొని వర్క్ చేస్తూ ఉన్న గౌతమ్ని చూసి, సార్ మీకు ఫైల్సా అని అడిగాడు.
ఏదో వర్క్లో ఉన్న గౌతమ్ ఆ ఎంప్లాయ్ అడిగింది సరిగా వినిపించక అవునయ్యా అని అన్నాడు. ఆ ఎంప్లాయ్ గౌతమ్ని ఎగాదిగా చూసి ఒకసారి జాలిగా చూసి తన పర్సు నుంచి ఒక విజిటింగ్ కార్డు తీసి గౌతమ్ ముందు పెట్టి, సార్ ఈయన మా మామయ్య, మూలికలు అవి ఇస్తుంటారు, మీరు ఈయన దగ్గరికి వెళ్తే మీ ప్రాబ్లం పూర్తిగా సాల్వ్ అయిపోతుంది, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను సార్ అన్నాడు. ఏంటయ్యా నీ నస అని ఆ విజిటింగ్ కార్డు తీసుకున్న ఆ కార్డు మీద మూలశంక స్పెషలిస్ట్ అని ఉండడం చూసి ఇది నాకెందుకయ్యా అని అన్నాడు. అదేంటి సార్ అలా అంటారు, ఇప్పుడు మీరేగా అన్నారు మీకు ఫైల్స్ అని, అందుకే ఇచ్చానన్నాడు అతను. గౌతమ్ చిచి అని ఆ కార్డు దూరంగా పడేసి నాకు ఫైల్స్ అని నీకెప్పుడు చెప్పాను అన్నాడు. ఇప్పుడే కదా అన్నాడు అతను. ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్తోనే ఏడుస్తుంటే మళ్ళీ ఫైల్స్ కూడా రావాలని కోరుకుంటున్నావా, వెళ్ళహ అని అంటూ ఆ ఎంప్లాయీని కసిరి అక్కడి నుంచి పంపించేశాడు గౌతమ్. గౌతమ్ ఆ ఎంప్లాయీతో మాట్లాడింది అంతా కూడా వాష్రూమ్ తలుపు చాటున నిల్చొని వింటున్న నందు చిన్నగా నవ్వుకొని బయటికి వచ్చేటప్పుడు మాత్రం సీరియస్గా మొహం పెట్టుకొని, పని ఎంతవరకు వచ్చింది గౌతమ్ అని అడిగాడు. ఆల్మోస్ట్ 50% అయిపోయింది సార్ అని అన్నాడు తన దగ్గర ఉన్న విసుగుని బయటకు కనిపించకుండా నందుకి. ఇంకా 50% వర్కే అయ్యిందా? What a pity Gautam, మీరేదో పొడి చేస్తారు పీకేస్తారు అని మీ చెల్లి అంటూ ఉంటే మీరేంటో తెలుసుకోకుండానే ఉద్యోగం ఇచ్చేశాను, ఇదేనా మీరు చేసే వర్క్, పొడిచింది చించేది అని అన్నాడు నందు. అంటే నిలబడి పని చేయడం కదా సార్, అందుకే కొంచెం లేట్ అయింది, అదే నేను కూర్చొని చేస్తే ఈ పని ఇంతకంటే ఫాస్ట్గా చేసేవాడిని సార్ గౌతమ్ చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు. ఓహ్ నిజమే కదా, నిలబడి పని చేయడం చాలా కష్టం అని తల నోట్ చేశాడు నందు. కాసేపటి తర్వాత గౌతమ్ నందు టేబుల్ ఎదురుగానే, అంటే తన ఎదురుకి కొంచెం కిందకన్నమాట, కొంచెం కింద కాలు రెండు మడిచిపెట్టుకుని కూర్చొని తన ముందు తనకు కావాల్సిన స్టేషనరీ ఆ మిగతా సరంజామా అంతా పెట్టుకున్నాడు. నందు గౌతమ్ని చూసి నవ్వి, ఇప్పుడు కూర్చొని చేస్తున్నారుగా, కంఫర్ట్గా ఉందా అని అడిగాడు. చాలా బాగా కంఫర్ట్గా ఉంది సార్ గౌతమ్ వెటకారంగా అన్నాడు. ఈడియట్ ఈడియట్ ఈడియట్, నిన్ను ఈడియట్ అని ఒక్కసారి కాదురా 100 సార్లు అంటాను, అంటూనే ఉంటాను. ఛీ, నాకు ఇంతకంటే నేను తిట్టడానికి బూతులు కూడా రావట్లేదురా గౌతమ్ నందుని మనసులోనే తిట్టుకుంటూ ఉన్నాడు. నందుకి గౌతమ్ పిలిచినట్లుగా అనిపించి గౌతమ్ వైపు తిరిగి కళ్ళెగరేశాడు ఏంటన్నట్టుగా. గౌతమ్ ఏం కాదు సార్ అని తల అడ్డంగా ఊపి తన పనిలో పడిపోయాడు. అలా ఆ రోజంతా కూడా గౌతమ్కి నందు చేతిలో 3 తిట్లు 6 చివాట్లతో గడిచిపోయింది. ఇంకా నందు తిట్లతో పూర్తిగా వ్యాక్స్ అయిన గౌతమ్ ఆఫీస్ క్లోజింగ్ టైం అవగానే నందుకి చెప్ప పెట్టకుండా మానసం తీసుకుని ఇంటికి వచ్చేశాడు. ఇంట్లోకి వెళ్తున్న గౌతమ్ నడుము పట్టుకొని, అమ్మా నందుగా ఎంత కక్ష కట్టావురా నా మీద, మళ్ళీ జన్మంటూ ఉంటే నేను నీకు సవతి పిల్లంగా రావాలని కోరుకుంటానురా అని గౌతమ్ అంటున్న మాటలకు నవ్వేసి, మానస మరి వద్దంటే వాడి దగ్గర జాయిన్ అయ్యావు, అది కూడా పిఏ కింద, ఇంట్లోకి వెళ్ళాక వదిన చేత మసాజ్ చేయించుకో అని గుమ్మం తలుపు తడుతూ కిందకి చూసేసరికి గుమ్మానికి తాళం వేసింది. అన్నయ్య ఇంటికి తాళం వేసింది అన్నయ్య, వదిన ఎక్కడికైనా వెళ్ళిందేమో అని అంది మానస.
మనకి చెప్పకుండా ఎక్కడికి వెళ్తుందమ్మా, ఏది ఒకసారి ఫోన్ చేసి చూడు అని అన్నాడు గౌతమ్. మానస శైలుకు కాల్ చేస్తూ ఏ గుడికైనా వెళ్ళుంటుందన్నయ్య అని అంది. ఈరోజు అమావాస్య, ఈరోజు ఏం గుడికి వెళ్తుంది తను, బాబుని కూడా తీసుకుని ఎక్కడికి వెళ్తుంది అని ఇంటి వెనక్కి చూశాడు. బాబు శైలుతో ఉన్నాడు అని అనగానే మానసకి కూడా గుండెల్లో దడ మొదలైంది. తన అనుమానాలకి ఆజ్యం పోసినట్లుగా శైలుకి రెండుసార్లు కాల్ చేసినా కూడా తను ఫోన్ ఎత్తలేదు. అప్పటికే పూర్తిగా చెమటలతో తడిచిపోయిన మానస, అన్నయ్య నాకెందుకో కంగారుగా ఉంది, నందు వాళ్ళ మామయ్య బాబుని మానస చెప్తూ ఉంటే గౌతమ్ మానస మొహం తుడిచి, చచ్చా అలాంటిదేం జరగదులే, బాబే పార్క్ అయినా తీసుకువెళ్ళిందేమో, అంతా వచ్చేస్తుందిలే అన్నాడు. గౌతమ్ అంత చెప్పిన మానస మనసులో ఏదో మూల భయం. మానస అలా భయపడటం చూసి గౌతమ్ తన దగ్గరికి తీసుకొని, పోనీ పై పోర్షన్ వాళ్ళతో ఏమైనా చెప్పిందేమో ఒకసారి కనుక్కొని వస్తాను, ఇక్కడే ఉండు అని మెట్లెక్కి పోర్షన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు. అదేంటి ఈరోజు మధ్యాహ్నం మేము ఇల్లు ఖాళీ చేస్తున్నామని చెప్పి వెళ్ళిపోయిందిగా మీ ఆవిడ, పై వాళ్ళు గౌతమ్తో చెప్తున్న మాటలు మెట్ల మీద నిల్చుని ఉన్న మానస విని ఒక్కసారిగా ఆ మెట్లపైన కూలబడిపోయింది. పై పోర్షన్ ఆవిడ చెప్పిన మాటలు విని అలా మెట్లపై జారబడి తల బాదుకుంటూ ఏడవడం మొదలుపెట్టింది ఈ మానస. మానస ఏడుపు విని గౌతమ్ కంగారుగా కిందకు వచ్చి మానసని చూశాడు. తన దగ్గరికి వెళ్ళి, మానస ఒక్క నిమిషం, మనం ఏదో రాంగ్గా వినుంటాం, అలా ఏం అయ్యుండదులే అని నచ్చ చెప్పడానికి ట్రై చేశాడు. కానీ తన మనసులో ఏ నిమిషం ఏం జరుగుతుందా అని భయంగానే ఉంది మానసకి. ఎంత నచ్చ చెప్పినా కూడా తను అస్సలు ఊరుకోవటం లేదు. ఇక్కడ గౌతమ్కి శైలుని వెతకడానికి వెళ్దామని ఉన్నా కూడా ఆ పరిస్థితుల్లో మానసని అలా వదిలి వెళ్ళలేడు. మానస ప్లీజ్, నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే నేనేమీ చేయలేను, please stop crying. Gautam Manasa ముందు మోకాలపై కూర్చొని బ్రతిమలాడుకున్నాడు. గౌతమ్ అలా అడిగేసరికి మానస కళ్ళు తుడుచుకొని, ఎక్కడ వెతుకుతావన్నయ్యా అని అడిగింది. ఆ పాటలేవో నేను పడతాను కదా, నువ్వు ఇక్కడే ఉండు, నేను వచ్చే వరకు మానసకు చెప్పి గేట్ తీసుకుని బయటకు వచ్చి వాళ్ళ ఇంటి పక్కన కరెంట్ పోల్ ఉన్న సీసీ కెమెరా వంక చూశాడు. గౌతమ్ వెళ్ళి అర్ధగంట అయినా అతను ఇంకా రాలేదు. గడిచే ఒక క్షణం మానస గుండెల్లో భయాన్ని పెంచేస్తున్నాయి. తను వాళ్ళ గురించి కంగారు పడుతూ అక్కడ కూర్చోవడం తప్ప ఇంకేమీ చేయలేక ఆ మెట్ల రైలింగ్పై తలపెట్టుకుని అలాగే కళ్ళు మూసుకుంది. ఇంతలో ఇంటి ముందు కారు ఆగిన చప్పుడు అవడంతో కళ్ళు తెరిచి అటువైపుగా చూసింది మానస. ఆ కారు నుంచి దిగి తన వైపే వస్తున్న నందుని చూసి ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వెళ్ళి నందుని హగ్ చేసుకొని, నందు బాబు కనిపించట్లేదు అని ఏడుస్తూ ఎక్కెక్కి పడుతూ చెప్పింది మానస. నందు మానస భుజాలు పట్టుకొని తన కళ్ళ ముందుకు తెచ్చుకొని, ఆ ఆఫీస్ ఏమైనా నీ మొగుడి ఆఫీస్ అనుకున్నావా? ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి, వెళ్ళేటప్పుడు కనీసం నాకు చెప్పి వెళ్ళాలని కూడా తెలియదా మీకు అని నందు గౌతమ్ మానసల మీద అరిచాడు. మానస అలాగే ఏడుస్తూ, అది కాదు నందు, బాబు కనిపించట్లేదంట, అన్నయ్య వెళ్ళాడు వాళ్ళ కోసం, ఇంకా రాలేదు, నాకెందుకో భయంగా ఉంది అంటూ నందు గుండెలపై వాలిపోయి చిన్నపిల్లలా ఏడ్చేసింది మానస.
అప్పటి వరకు మానస మీద కోపంగా ఉన్న నందు మానస భయాన్ని చూసి వెంటనే కరిగిపోయి మానస తల నిమురుతూ బాబుకి ఏమీ కాలేదు, బాబు శైలు నా దగ్గర సేఫ్గా ఉన్నారు అని మానసని సముదాయించాడు. అది విని మానస తలెత్తి నందు వైపు చూసి, వాళ్ళు నీ దగ్గర ఉన్నారా, అసలు ఏమైంది నందు అని అడిగింది. మానస కంటి నుండి కారుతున్న కన్నీటిని తుడిచి, ఆఫీస్ తరపున మీకు ఒక ఫ్లాట్ అలాట్ చేశాను, అది మీకు చెప్దామనుకునే లోపే ఏదో దొంగతనం చేసిన వాళ్ళలా నాకు చెప్పా పెట్టకుండా వచ్చేశారు, అందుకే మీకోసం వచ్చానన్నాడు. నందు, మీకేమైనా పిచ్చా, అందుకోసం ఇంత అర్జెంటుగా ఇల్లు ఖాళీ చేయించాలా? వీలు కుదిరినప్పుడు మేమే వస్తాం కదా, నీ వల్ల ఈ గంట నేనెంత నరకం అనుభవించానో నీకు తెలుసా అని అంటూ నందు తన బాస్ అన్న విషయం కూడా మర్చిపోయి చనువుగా కోపడింది మానస. నోనో, మీరు అర్జెంటుగానే ఇల్లు ఖాళీ చేయించాలి. నిన్న నేను వచ్చినప్పుడు బాబు ఆ మెట్ల రైలింగ్ పట్టుకుని ఆడుకుంటూ ఉంటే ఆ పై పోర్షన్లో ఉండే ఆవిడ వచ్చి వాడిని తిట్టి పంపించేసింది, వాడి కోసమే ఇదంతా అన్నాడు నందు. అది వినగానే మానస మనసంతా అదోలా అయిపోయింది. మౌనంగా నిల్చుండిపోయింది. నందు మానస భుజం మీద తట్టి, అక్కడ నీ సూపర్ మ్యాన్ నీకోసమే కలవరిస్తున్నాడు, ఇంకా ఇంటికి వెళ్దామా అని అడిగాడు. మానస మాటకి నందు ఒక ఈవిల్ స్మైల్ ఇచ్చి, మీ అన్నయ్య దగ్గర వెహికల్ ఉందిగా, మనం వెళ్తూ దారిలో మీ అన్నయ్యకి విషయం చెప్దాంలే అన్నాడు. సరే అని తలూపి నందు వెనక్కి అడుగులేస్తూ నందు కారులో కూర్చుంది. మానస అలా కూర్చోగానే నందు వాటర్ బాటిల్ క్యాప్ తీసి ఇచ్చాడు. మానస రెండు గుటకల్లా బాటిల్ని ఖాళీ చేసేసి నందు వైపు చూసి thanks అంది. ఆ thanks అన్న మాట చెప్పినప్పుడు మానస నందుని సార్ అనడం మానేసింది అని ఇద్దరికీ అప్పుడే అర్థమయ్యి వాళ్ళలో వాళ్ళే నవ్వుకున్నారు. నందు కార్ స్టార్ట్ చేయగానే మా అన్నయ్యకి అడ్రస్ చెప్తానన్నారు కదండి అని అడిగింది మానస. ఓ ఇదొకటి ఉంది కదా అని మానస చేతిలో ఫోన్ తీసుకొని మానస వాట్సాప్ బాబు శైలు మానస కావాలంటే ఇక్కడికి రా అని టెక్స్ట్ చేసి ఆ ఇంటి దారి కూడా పెట్టి గప్చుప్గా కార్ డ్రైవ్ చేస్తున్నాడు నందు. మానస తన మొబైల్ నుంచి వచ్చిన వాట్సాప్ చూడగానే ఆ మెసేజ్ చూడగానే గౌతమ్కి ఇంకా టెన్షన్ పెరిగిపోయింది. ఛా, ఇందాక వచ్చేటప్పుడు మానసని కూడా నాతో పాటు తీసుకువచ్చేసింది, అనవసరంగా అక్కడ వదిలి నేను తప్పు చేశాను, తనని కూడా డేంజర్లో పడేశాను అనుకుని ఎక్కడికో స్టార్ట్ అయిన గౌతమ్ యూటర్న్ తీసుకుని ఆ అడ్రస్ వైపుగా దారితీశాడు. నందు మానసని ఒక పెద్ద ఇంటి దగ్గర తీసుకొచ్చాడు. ఆ ఇంటి మెయిన్ గేట్ మీద నిషా నిలయం అని ఉన్న చూసి అది నందు ఇల్లే అని అర్థమై, ఇది మీ ఇల్లు కదా, ఇక్కడికి తీసుకొచ్చావేంటి అనుమానంగా అడిగింది. నువ్వు మరీ అంత అనుమానంగా చూడకు, ఎంప్లాయీస్కి అలాట్ చేసిన అపార్ట్మెంట్స్లో ఫ్లాట్స్ ఖాళీ లేవు, అప్పటి వరకు మీరు నా గెస్ట్ హౌస్లో ఉండండి, అక్కడైతే నాకు దగ్గరగా ఉంటారు సర్కాస్టిక్గా నవ్వాడు నందు. ఆ నవ్వులో 40 అర్థాలు వెతుక్కోవచ్చు అని మానస గొనుక్కుంటుంటే, నా నవ్వులో అన్ని అర్థాలు ఏమీ లేవు, ఆ నవ్వులో ఉన్నది ఒకటే ఇంటెన్షన్, అదే అర్థం కావట్లేదా మానస వంక ఓరగా చూస్తూ చెప్పాడు. దానికి మానస నందుకు ఒక లుక్ ఇచ్చి కార్ దిగి పెద్ద పెద్ద అడుగులు వేస్తూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. నందు మానసను చూసి నవ్వుకొని తను కూడా మానస వెనకాలనే వెళ్ళాడు. గౌతమ్ కాలు ఈడ్చుకుంటూ నందు పంపించిన ఆ అడ్రస్ దగ్గరికి వచ్చి, రే నీ ఆ అడ్రస్ పెట్టేదేదో సరిగ్గా పెట్టొచ్చు కదరా, తూర్పు తిరుగు దక్షిణానికి తిరుగు అని పెట్టావు, ఏ దిక్కు ఏదో తెలుసుకోవడానికి నాకు గంట పట్టింది అని నడుమును పట్టుకొని ఆ ఇంటి లోపలికి వచ్చాడు గౌతమ్. నాన్న జాగ్రత్తరా, అక్కడ బురద ఉంది జారిపోతావు అంటున్న శైలు మాటలు వినిపించగానే ప్రాణం లేచొచ్చినట్టుగా అనిపించింది గౌతమ్కి. వెంటనే ఆ మాటలు వినిపించిన చోటుకి వెళ్ళి అక్కడ శైలుని చూసి తనని హక్ చేసుకుని చుట్టూ చూసి ఎవరూ లేనట్టున్నారు శైలు, పద త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అన్నాడు. గౌతమ్ మాట్లాడింది అర్థం కాక ఎక్కడికి వెళ్ళేది అంది శైలు. గౌతమ్ బాబుని ఎత్తుకుని అబ్బా నీకేం పిచ్చి పట్టిందా, ఆ కిడ్నాపర్స్ వచ్చేలోపే మనం ఇక్కడి నుంచి ఎస్కేప్ అవుదాం పదా. అవును ఇంతకీ మానస్ ఎక్కడా అని గౌతమ్ అంటుంటే కన్నా ఈ హార్లిక్స్ తాగేసి నీకు ఇష్టం వచ్చినంతసేపు ఆడుకో. గ్లాస్లో స్పూన్ వేసి తిప్పుతున్న మానసం చూసి ఈ హార్లిక్స్ అన్ని తర్వాత, ముందు మనం ఇక్కడ నుంచి త్వరగా తప్పించుకోవాలి అన్నాడు గౌతమ్. మానస తన చేతిలో హార్లిక్స్ గ్లాస్ తీసి శైలు చేతికిచ్చి అన్నయ్య నువ్వు తిరిగి తిరిగి అలసిపోయినట్టున్నావు, ముందు కాసేపు రెస్ట్ తీసుకో అని గౌతమ్ మొహం మీద పడుతున్న వెంట్రుకల్ని వెనక్కి దువ్వింది మానస. ఇక్కడ రెస్ట్ అంటావేంటి మానస నువ్వు అని మళ్ళీ ఒకసారి చుట్టూ చూసి, అవును ఇంతకీ మిమ్మల్ని కిడ్నాప్ చేసి కట్టేసి ఉంచాలి కానీ ఇలా మిమ్మల్ని వదిలేసి పెట్టేశారేంటి? హార్లిక్స్ బూస్టు ఎవరిస్తున్నారు మీకు? అసలు మిమ్మల్ని కిడ్నాప్ చేసింది ఎవరు అని అడిగాడు గౌతమ్. అసలు మమ్మల్ని కిడ్నాప్ చేశారని నీకెవరు చెప్పారు అని మానస శైలు ఇద్దరు ఒకేసారి గౌతమ్ని అడిగారు. అదేంటి మానసని మొబైల్ నుంచి అసలు నీ మొబైల్ ఎక్కడా అని అడిగాడు గౌతమ్. లోపలే కూర్చున్న నందు గౌతమ్ చేస్తున్న హడావిడికి నవ్వుకొని మానస నీకు ఏదో మెసేజ్ వచ్చింది చూడు అంటూ వచ్చి తన చేతిలో ఉన్న మొబైల్ మానస చేతిలో పెట్టాడు గౌతమ్. మానసని నందుని మార్చి మార్చి చూసి ఆహా ఇదంతా ఈ ఇడియట్ గారి పనా అని మనసులో అనుకొని మీరేంటి సార్ ఇక్కడ అని నందుని పళ్ళు నూరుతూ అడిగాడు గౌతమ్. మీకు అసలు మతుందా? మీరెవరు? నా పిఏ. ఆఫీస్ నుంచి వెళ్ళేటప్పుడు నాకు చెప్పి వెళ్ళాలని తెలీదా అని గౌతమ్కి నాలుగు చీవాట్లు పెట్టి జరిగిన విషయం మొత్తం పూసగుచ్చినట్టుగా గౌతమ్ చెప్పాడు నందు. ఈలోపు మానస ఒక కాఫీ తీసుకొని వచ్చి గౌతమ్ చేతిలో పెట్టి బాబుకి హార్లిక్స్ తాగించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. ఆ పాలు తాగమంటే తాగనని మారం చేస్తూ ఉంటే నందు వాడిని తన ఒడిలో కూర్చోపెట్టుకొని మానస చేతిలో గ్లాస్ తీసుకొని వాడి నోటికి అందించాడు. అది దగ్గరికి రాగానే వాడు మొహం పక్కన పెట్టేసి నో బడ్డీ నాకొద్దు అని అన్నాడు. అప్పుడు నందు బాబు చెవి దగ్గరికి వచ్చి చెవిలో ఏదో చెప్పగానే నందు చేతిలో గ్లాస్ తీసుకొని గటగట తాగేశాడు. బాబు నందు మాట విని అలా పాలు తాగడం చూసిన మానస కళ్ళల్లో ఏదో ఊసులు మెదిలి వాళ్ళిద్దరినీ చూస్తూ అలా స్తబ్దుగా ఉండిపోయింది. మానస తనని అలాగే చూస్తూ ఉంటే నందు మదిలో కోటి వీణలు మోగినట్టుగా అనిపించి ఆ ఫీలింగ్స్ని తట్టుకోలేక నేను ఇంకా వెళ్తాను అని ఒడిలో ఉన్న బాబుని దింపి వెళ్ళడానికి లేచాడు. నందు వెళ్తూ ఉంటే గౌతమ్ మనసుకి హాయిగా అనిపించి వెళ్ళరా బాబు అని మనసులో అనుకునే లోపే శైలు నందుని పిలిచి అన్నయ్య ఈ రోజుకి డిన్నర్ ఇక్కడే చేసేయొచ్చు కదా అని అంది. వద్దమ్మా మళ్ళీ ఇంకో మనిషి అంటే నీకు ఇబ్బంది అవుతుందన్నాడు నందు. అయ్యో ఇందులో ఇబ్బంది ఏముందన్నయ్య, అయినా ఈరోజు వంట మానస చేస్తుంది, అన్నయ్య నీకు తెలియదు కానీ మానస గుత్తొంకాయ కూర చాలా బాగా చేస్తుంది, నువ్వు ఒకసారి టేస్ట్ చేస్తే అస్సలు వదిలిపెట్టవంది. గుత్తి వంకాయ కూర అనగానే నందు శైలు వైపు తిరిగి సరే ఉంటాను అని మానసకు ఒక స్మైల్ ఇచ్చి, కర్రీ చేసేటప్పుడు అందులో వెన్నుపూస వెయ్యి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. అండ్ వంకాయని 4 ముక్కల కింద కొయ్యి, ఇప్పుడు ఆ వంకాయ నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతుందని మానసకి కర్రీ ప్రొసీజర్ అంతా చెప్తూ ఉంటే మానస పళ్ళు నూరుకుంటూ అన్నీ తెలిస్తే మీరే వచ్చి చేయండి అని నవ్వొకటి మొహం మీదకి పులుముకొని వెటకారంగా చెప్పింది Manasa. You know Manasa, director అనేవాడు ఎప్పుడూ తెర వెనుకే ఉంటాడు, కానీ తెర ముందు సినిమాని తనే నడిపించి ఆ క్రెడిట్ అంతా హీరో అకౌంట్లో వేస్తాడు. ఇది అంతే అన్నాడు నందు. నువ్వు పెద్ద రాజమౌళి మరి. గౌతమ్ నోట్లో గొనుక్కొని మానస పదమ్మ, ఈ ప్రవచనాలు వినలేకపోతున్నాం అని మానసకి కిచెన్లోకి తీసుకుని పోయాడు. వాళ్ళు వెళ్ళిన తర్వాత అన్నయ్య నువ్వు బాబుతో ఆడుకో, నేను ఇప్పుడే వస్తాను అని తను కూడా కిచెన్లోకి వెళ్ళిపోయింది. అక్కడ శైలు కోసమే కాచుకొని కూర్చున్న గౌతమ్ శైలు రాగానే వెనక నుంచి వచ్చి శైలు మెడ చుట్టూ తన చేతిని బిగించాడు. గౌతమ్ చేసిన పనికి శైలు ఉలిక్కిపడి అరవబోతే గౌతమ్ శైలు నోటి మీద ఇంకో చెయ్యి అడ్డుపెట్టి అరిస్తే చంపేస్తా అని శైలుకి వేలు పెట్టి బెదిరించి, వాడెవడో వచ్చి ఇల్లు ఖాళీ చేయమనగానే చెప్పడం చేయడం ఏమీ లేకుండా అలా ఖాళీ చేసేయడమేనా, నాకు ఒక ఫోన్ అన్నా చేయొద్దు అని అడిగి శైలు నోటి మీద చేతిని తీశాడు గౌతమ్. నాకు వాళ్ళు ఫోన్ చేసే టైం కూడా ఇవ్వలేదు గౌతమ్ అంది మానస తన చేతిలో గరిటె శైలుకు చూపించి బెదిరిస్తూ. అప్పుడు ఫోన్ చేయలేదు సరే, పోనీ ఇంటికి వచ్చిన తర్వాత అయినా చేయాలి కదా, పోనీ అప్పుడు లేదు కనీసం అన్నయ్య ఫోన్ చేసినప్పుడైనా లిఫ్ట్ చేయాలి కదా, ఒక్కసారిగా నాకు ప్రాణం పోయినట్టుగా అయిపోయింది తెలుసా అన్నప్పుడు మానస కళ్ళల్లో చెమ్మ చూసి, సారీ మానస, నందు మీకు అన్నీ చెప్పే ఉంటాడు అనుకున్నాను నొచ్చుకుంది శైలు. ఈ ఒక్క విషయానికైతే నేను ఎక్స్క్యూజ్ చేయొచ్చుదినా, కానీ నువ్వు చేసింది ఒక్క తప్పే కాదు. ఇప్పుడు కూడా వెళ్ళిపోతున్న నందుని ఆపి మరీ డిన్నర్కు ఉండమన్నావు. నేను వండి పెట్టాలంట గుత్తొంకాయ కూర, మెనూ కూడా చెప్తున్నాడు అంది మానస. పాపం ఆ కర్రీ నందుకు చాలా ఇష్టం, అదీ కాక నీ చేతి వంట అంటే వాడికి ఇష్టం కదా, అక్కడ ఆ దెయ్యం ఏం పెడుతుందో ఏమో అంది శైలు. ఆగు, ఇంకా నీ తప్పుల లిస్ట్ ఉంది. ఇప్పుడు మనకేదో ఇల్లు కరువు అయినట్టుగా తీసుకొచ్చి ఇక్కడ పడేశాడు. అది ఆ నందు ఇంటి వెనకాల. ఆ నిషా, ఈ విషయం మీ మామయ్యకి చెప్తే ఆడపడుచు అర్ధమొగుడు అంటారు. నిజంగా నాకు నువ్వు అలాగే తయారయ్యా వదిన అని అంది మానస. ఆ మాటకి శైలు రాగాలు తీస్తూ, మీ ఇద్దరికి మంచి ఉద్యోగాలు ఇచ్చి పెద్ద ఇల్లు చూసి మీకే కష్టం రాకుండా మా అన్నయ్య మిమ్మల్ని చూసుకుంటుంటే మీకేమో వాడికి ఒక పూట విస్తర వేయడానికి కూడా మనసొప్పట్లేదు అంది. ఆహా ఏంటమ్మా, మీ అన్నయ్య మమ్మల్ని కష్టపెట్టకుండా చూసుకొస్తున్నాడా? మీ అన్నయ్య మమ్మల్ని కష్టపెట్టకుండా ఉంటే అదే 10,000. పొద్దున్న వాడు ఆఫీసులో చేసిన వేషాలు చూస్తే ఆ ఉద్యోగం ఏమి ఊరికే ఇవ్వలేదు మానసకి. మానస ఆ ఉద్యోగం వాడు కాలు పట్టుకుంటే అప్పుడిచ్చాడు అన్నాడు గౌతమ్. మానస పట్టుకుంది వాళ్ళ ఆయన కాళ్ళే కదా, అయినా మీ చెల్లెమేం తక్కువ తిందా, పెళ్లిలో భర్త కాళ్ళకు దండం పెట్టావా అని పంతులు గారంటే ఆ రోజు తను చేసిన వేషాలు నాకు ఇంకా గుర్తే అంది శైలు. ఎనఫ్ వదిన, నువ్వెప్పుడు నందు విషయంలో నాది అన్నయ్యది తప్పు అన్నట్టుగా మాట్లాడతావే. అసలు పెళ్ళైన కొత్తలో మీ అన్నయ్య పెట్టిన టార్చర్ కంటి నిండా నిద్ర కూడా పోనిచ్చేవాడు కాదు మీ అన్నయ్య నన్ను అని మానస అంటుంటే నందు అక్కడికి వచ్చాడు. నందు వచ్చేసరికి ముగ్గురు ఏదో డీప్ డిస్కషన్లో ఉండడం చూసి, అంటే బాబు పాలు తాగేశాడు, గ్లాస్ ఇద్దామని వచ్చాను అని ఆ గ్లాస్ మానస చేతికిచ్చి, ఇప్పుడు నువ్వు టార్చర్ అని ఏదో మాట్లాడుతున్నావు కదా, అది మీ హస్బెండ్ గురించేనా అని మానసని అడిగాడు నందు. ఎస్ ఇబ్బందిగా తలూపింది Manasa. Manasa, can I ask you one thing? నీ హస్బెండ్ అంటే అతను ఎలాంటివాడు? మానస మీద బోలెడంత సింపతితో అడిగాడు నందు. నందు అడిగిన దానికి మానస ఏదో చెప్పబోతూ ఉంటే గౌతమ్ మధ్యలోకి వచ్చి, మానస నువ్వు వాడి భార్యవి కదా, వాడికి ఫేవర్గానే మాట్లాడతావు, ఆ ఈడియట్ గురించి నేను నందు సార్కి చెప్తానుండు అని మానసని మాట్లాడనివ్వకుండా చేసి, మానస హస్బెండ్ ఒక ఈడియట్ సార్, వాడొక శాడిస్టు, మానస వాడికి పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి వాడు మానసని చిత్రహింసలు పెట్టేవాడు అని గౌతమ్ చెప్తుంటే, గౌతమ్ మీరు బాగా మితిమీరుతున్నారు, మీ పను నందు వెళ్ళాక చెప్తాను శైలు కళ్ళతోనే గౌతమ్కి సైగ చేసింది. గౌతమ్ ఆ పిచ్చి శైలు అస్సలు పట్టించుకోకుండా తన ఫ్లోలో తను కంటిన్యూ అవుతూ, వాడంత ఎదవ ఎవ్వడూ ఉండడు సార్, పగలు ఊరంతా బలాదూరు తిరిగి వచ్చి రాత్రి అయ్యేసరికి మానసకి నరకయాతన చూపించాడు. ఇదిలా ఉండగా ఒకసారి మానస ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసింది. అప్పుడు కూడా ఆ నీచుడు మానస మీద చేయి చేసుకోవడం మానలేదు సార్. గౌతమ్ ఇంకా ఏవో చెప్పుకుపోతూ ఉంటే తను ప్రెగ్నెన్సీ సంగతిని నందుకు చెప్పినప్పుడు జరిగిన సంఘటన ఆమె కళ్ళ ముందు మెదిలింది మానసకి. మానస హెల్త్ బాగాలేదని ఫోన్ చేయడంతో కంగారుగా ఇంటికి వచ్చిన నందు లివింగ్ రూమ్లో సోఫాలో మ్యాగజైన్ తిరగేస్తున్న మానసను చూసి, మానస హెల్త్ బాగాలేదన్నావు, రెస్ట్ తీసుకోకుండా ఇక్కడేం చేస్తున్నావే అని అడిగాడు. నందు గొంతు వినగానే మానస చేతిలో ఉన్న మ్యాగజైన్ని కింద పడేసి నందు దగ్గరికి వచ్చి అతని కళ్ళలోకి చూసింది. మానస ఒంట్లో బాగాలేదని ఫోన్ చేస్తే ఉన్న పలంగా వచ్చాను నీకోసం, నన్ను ఆట పట్టించడానికి ఫోన్ చేశావా కోపంగా అడిగాడు. మానస తల అడ్డంగా ఊపి తన మునివేలపై నిల్చొని నందు నుదుటిపై ముద్దు పెట్టి నందు చెవి దగ్గరకు వచ్చి, I love you Nandu and I am pregnant అని అంది మానస. అది విన్న నందు వెంటనే తన రెండు చేతుల్లో మానసని ఎత్తుకొని తనని గిరిగిరా రెండు రౌండ్లు తిప్పడం గుర్తురాగానే మానస కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇప్పుడు చెప్పండి సార్ మా మానస హస్బెండ్ గురించి అని అన్నాడు గౌతమ్. గౌతమ్ అంటే ఇప్పుడు నందుని తనే తిట్టుకుని చేస్తున్నారా? చిచ్చి, మీరు అసలు ఇంకా అంతకంటే ఎక్కువగా గౌతమ్ని తిట్టలేక నసుగుతూ పక్కకు వెళ్ళి నిల్చుంది శైలు. నందు నువ్వు మా చెల్లి నన్ను అమాయకుని చేసి ఆడుకుంటారా? ఇప్పుడు చూడు నీ చేతే నేను ఎలా తిట్టిస్తున్నాను. తను అడిగిన దానికి నందు రియాక్షన్ కోసం గౌతమ్ ఆరాటపడుతూ ఉంటే అప్పుడు గొంతు విప్పాడు నందు. గౌతమ్ అని ఏదో తీయగా పిలుస్తూ గౌతమ్ అతి వినయంగా చేతులు కట్టుకొని ఏంటి సార్ అని అడిగాడు. జరిగిన దాంట్లో నాకైతే ఆ పెళ్లి కొడుకు తప్పైతే కనిపించట్లేదండి. యాక్చువల్లీ శాడిజం అతని మేనరిజం అదే మానస మీద చూపించాడు. ఒక్కొక్క హస్బెండ్కి వాళ్ళ వైఫ్ని చూడగానే ప్రేమ కురిపించాలనిపిస్తుంది, ఒక్కొక్కడికి ముద్దు పెట్టుకోవాలి అని అనిపిస్తుంది. అలాగే వీడికి మానసం చూడగానే కొట్టాలనిపించిందేమో, అందులో వాడి తప్పైతే లేదు అన్నాడు నందు. మరైతే ఎవరు తప్పు ఉందంటారు అడిగాడు గౌతమ్. పెళ్లి చేసేటప్పుడు అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూసి చేయాలంటారు కదా, అవేవి చూడకుండా మానస పెళ్లి చేసినందుకు ఆ తప్పు మీదే అవుతుంది నందు నిర్మోహమాటంగా చెప్పాడు. పెళ్లి చేసిన వాడు చేసుకున్నవాడు ఇద్దరు బాగానే ఉన్నారు, కానీ మధ్యలో బలైంది మాత్రం మానస.
మానస తల నిమిరింది శైలు. అది విని నందు మానస వంక చూశాడు. 28 ఏళ్ళు కూడా ఉండవేమో కదా, ఇంత చిన్న వయసులో ఆ బాబుతో దీనికి ఏ పరిష్కారం లేదా అని మనసులో అనుకోకుండా ఉండలేకపోయాడు నందు. నందు తన వైపు జాలిగా చూస్తున్న చూపులు తట్టుకోలేక, సార్ హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చేయండి, డిన్నర్ చేద్దురుగాని అక్కడున్న హాట్ బాక్స్ తీసుకొని వెళ్ళి డైనింగ్ టేబుల్పై పెట్టింది మానస. నందు చేతులు కడుక్కొని వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చోగాని శైలు నందు వడ్డిస్తుంటే, నా ఒక్కడికే ఇలా స్పెషల్గా పెడితే నేను తినలేను, అందరూ కలిసి ఒక్కసారి తినడమే నాకు ఇష్టం అన్నాడు నందు. మాకు ఇది డిన్నర్ టైం కాదు సార్, మీరు చేసేయండి ముభావంగా చెప్పింది మానస. అయితే డిన్నర్ టైం అయ్యేంత వరకు నేను కూడా వెయిట్ చేస్తా, ఎంత లేట్ అయినా పర్వాలేదు అన్నాడు నందు. కథ ఇంకా ఉంది. అసలు నందు నిజంగానే గతం మర్చిపోయాడా, లేకపోతే గతం తెలిసే తనతో అలా తెలియనట్టుగా నటిస్తున్నాడా? అసలు నందు మానసులు ఎందుకు విడిపోయారు? నిజంగా మానసు అన్నట్టుగానే పెళ్ళైన తర్వాత నందు తనని హింసించాడా లేక ప్రేమించాడా? వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.